ఆ జీకేలో భాగంగా ట్వంటీ థర్డ్ టాపిక్ వ్యాక్సిన్ కనుగొన్నది. సో వ్యాక్సిన్ దాన్ని కనుగొన్న వారు ఎవరో ఈ వీడియోలో అయితే చాలా ఈజీ వేలో కోర్స్ రూపంలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. వ్యాక్సిన్ కనుగొన్నది మసూచి ఎడ్వర్డ్ జెన్నర్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మసి చూసి ఏడవకు, మసి చూసి ఏడవకు. మసి అంటే నల్లగా ఉంటుంది కదా, సో దాన్ని చూసి ఏడవకు. మసి చూసి అంటే మసూచి, ఏడవకు అంటే Edward Jenner. Next one cholera, rabies. ఈ రెండింటిని కనుగొన్నది లూయి పాశ్చర్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే లూయిస్ ర్యాబిట్కి కలర్స్ వేయి. లూయిస్ అంటే క్రిస్టియన్ వాళ్ళకి బాగా తెలుస్తుందండి, క్రిస్టియన్ నేము. లూయిస్ ర్యాబిట్కి కలర్స్ వేయి. లూయిస్ అంటే లూయి పాశ్చర్, ర్యాబిట్ అంటే ఇక్కడ రేబిస్, కలర్స్ వేయి అంటే కలరా. థర్డ్ వన్ పోలియో ఈ సాల్క్. దీంట్లో ఎలా ఉంది కానీ హైటెక్ విజయరహస్యం బుక్లో అయితే Jonas Salk. Polio vaccine, polio vaccine అంటే ఇంజెక్షన్, దీన్ని కనుగొన్నది Jonas Salk. Polio vaccine drops కనుగొన్నది సేబిన్. సో రెండింటి కలిపి ఒక కోడ్ చూద్దాం ఫ్రెండ్స్, విడివిడిగా ఉన్నట్టు ఉంటుంది, అది కూడా ఒకసారి చూద్దాం. జాన్హాస్ పోలియో ఇంజెక్షన్ వేయించుకో, జాన్హాస్ పోలియో ఇంజెక్షన్ వేయించుకో. జాన్హాస్ అంటే జోనాస్ సాల్క్. పోలియో ఇంజెక్షన్ అంటే ఇక్కడ పోలియో వ్యాక్సిన్ ఇంజెక్షన్. నెక్స్ట్ ఒక్కొక్కసారి పోలియో వ్యాక్సిన్ డ్రాప్స్ అని అడుగుతాడు, అప్పుడు సేబిన్. పోలియో వ్యాక్సిన్ ఇంజెక్షన్ అని అడిగితే జోనాస్ సాల్క్ అని మనం ఆప్షన్లో పెట్టాలి. ఆప్షన్స్ని బట్టి మీరు ఆన్సర్ చూస్ చేసుకోవాలి. నెక్స్ట్ పోలియో వ్యాక్సిన్ డ్రాప్స్ ఎవరు? సేబిన్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే జానాస్ పోలియో ఇంజెక్షన్ వేయించుకోమంటే వేయించుకోవట్లేదంట, కానీ ఏం చేశాడంట, ఆ పోలియో డ్రాప్స్ని డస్ట్బిన్లో వేశాడట. Polio drops, polio vaccine drops, dustbin అంటే సేబిన్, సేబిన్. సో అంటే రెండిటికి సింక్ అయ్యేలాగా పెట్టారనమాట. జానాస్ పోలియో ఇంజెక్షన్ చేయించుకో, తను వేయించుకోకుండా ఏం చేశాడు, పోలియో డ్రాప్స్ని డస్ట్బిన్లో వేశాడు. అక్కడ ఇంజెక్షన్, ఇక్కడ డ్రాప్స్. సో నెక్స్ట్ వన్ తట్టు ఎంటర్స్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే తట్టు ఎంటర్ అయింది, తట్టు ఎంటర్ అయింది, ఎంటర్ అంటే ఎంటర్స్, తట్టు అంటే as it is. Penicillin Alexander Fleming. ఇది ఆల్మోస్ట్ తెలుసు కానీ కోడ్ కూడా చెప్పుకుందాం ఫ్రెండ్స్. పెన్సిల్తో అలాగే ఫ్రేమ్ చేయి, పెన్సిల్తో అంటే పెన్సిలిన్, అలాగే అంటే అలెగ్జాండర్, ఫ్లేమ్ చేయి అంటే Fleming. Next insulin F Banting, F Banting.
దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే ఇంచు కూడా బ్యాటింగ్ చేయలేవా? ఇంచు కూడా అంటే ఇంచు అంటే ఇక్కడ ఇన్సులిన్, బ్యాటింగ్ అంటే F batting. Next pertussis tetanus Adolf von Kitasato. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే ఇది ఎగ్జాక్ట్లీ కోడ్ అయితే రాలేదు, కానీ ఒక లైన్లో అయితే చేశాను. మీకు వీలైతే ఇది ఫాలో అవ్వండి, లేదా మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ తెలియజేయండి ఫ్రెండ్స్. పెబ్లో వచ్చే టెట్కి ఆడోళ్ళే కొడతారు. పెబ్లో పెబ్ అంటే ఇక్కడ ఫెర్బోసిస్, టెట్ అంటే టెటనస్, ఆడోళ్ళే కొడతారు. ఆడోళ్ళే అంటే అడాల్ఫ్ వాన్, కొడతారంటే కిటోసాట్. పెబ్బులో వచ్చే టెట్కి ఆడోళ్ళే కొడతారు. Next T B vaccine Leon Guerin. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే టీబీ వ్యాధికి లియో గురయ్యాడు. టీబీ వ్యాధికి లియో గురయ్యాడు. టీబీ అంటే టీబీ వ్యాక్సిన్, లియో గురయ్యాడు అంటే లియోన్ గురయ్యాడు, గురైన్, లియోన్ గురైన్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒకసారి చూస్తే మీకు గుర్తుండకపోవచ్చు, ఒక టూ టైమ్స్ అయినా చూడండి, వీలైతే నోట్బుక్లో రాసుకోండి ఫ్రెండ్స్. సో కోడ్స్ నచ్చాయి ఫ్రెండ్స్. ఈ కోడ్స్ అన్నింటిలో ఏ కోడ్ నచ్చిందో కామెంట్ అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. మీ చేసే కామెంట్ అనేది నాకు చాలా వాల్యుబుల్, ఎందుకంటే వీడియోస్ చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు అనే ఒక ఎంకరేజ్మెంట్ అనేది మా వీడియోస్ చేసే వాళ్ళకి ఉంటుంది ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ మాకు అందించండి. మీ సపోర్ట్ ఉంటే మరెన్నో వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ప్లీజ్ ఫాలో అవ్వండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ కూడా చాలా కాంపిటేటివ్ ప్రిపేర్ ప్రిపేర్ అవుతూ ఉంటారు కాబట్టి వారికి ఈ జీకే వీడియోస్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతూ ఉంటాయి. సో వారికి కూడా మన ఛానల్ గురించి తెలియజేయండి, లేదా అట్లీస్ట్ ఒక వీడియో అయినా షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్, కామెంట్ అనేవి మాకు ఎంకరేజ్ని ఇస్తున్నాయి కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.